అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. అన్ని కొత్త కొత్త టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లోన కొబ్బరి తిన్న తర్వాత కొబ్బరి చీపునైతే పడేస్తూ ఉంటాం కదండి, అంటే కొబ్బరి చీపని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. కొబ్బరి చిప్పలో కొబ్బరి పుచ్చుని ఇలా సపరేట్గా చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కాఫీ పౌడర్ని అయితే వేసుకోవాలి. తర్వాత కర్పూరంను ఇలా రెండు తీసేసుకొని పౌడర్లా చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత అగ్గిపుల్లను వెలిగించుకోవాలి. మనం ఇక్కడ కొబ్బరి పీచు ఉంచడం వల్ల మనకు తొందరగా వెలుగుతుందండి. తర్వాత కొంచెం పసుపును వేయాలి. పసుపు వేయగానే మనకైతే మారిపోతుందండి. తర్వాత కొంచెం సాంబ్రాణి ఉంటే కనుక సాంబ్రాణి పొడిని కూడా ఇలా కొంచెం వేసుకుంటే కనుక మనకు ఆ పొగ అనేది వస్తుంది. ఈ పొగ వలన మనకు ఇల్లంతా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. వర్షాకాలంలో ముక్కు వాసన వస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లో దోమలు పురుగులు రాకుండా ఉండాలన్నా ఇలా పొగ వేస్తే కనుక మనకు ఇల్లంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే మనకు దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి అందరి ఇంట్లోనే ఇటువంటి జ్యూస్ బాటిల్ కానివ్వండి, లేకపోతే వాటర్ బాటిల్ కానివ్వండి, చిన్నవి కానీ పెద్దవి కానీ ఉంటాయి కదండి. కానీ ఇలా చిన్న బాటిల్ను కూడా చాలా యూజెస్ ఉంటాయండి. ఈ టిప్ తెలిసిన తర్వాత ఇటువంటి చిన్న బాటిల్స్ అసలు పడేయకుండా ఉంటారండి. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న బాటిల్ని అయితే తీసేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా నైఫ్ని అయితే వేడి చేసేసుకొని ఇలా కొంచెం పైన పాట దగ్గరనైతే హోల్లా చేసేసుకోవాలి. హోల్ చేసుకున్నప్పుడు పైన కిందన ఎడ్జెస్ కూడా నీట్గా చేసుకుంటే కనుక మనకు గీసుకునే ఛాన్స్ అనేది ఉండదండి. అలాగే పైన ఉన్న కవర్ను కూడా ఇలా తీసేయాలి. మన ఇంట్లోనే ఎక్కువగా కాయిన్స్ అయితే ఉంటాయి కదండి. మనకు అవసరానికి తగ్గట్టుగా దొరకాలి అంటే మనము ఈ విధంగా స్టోర్ చేసామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పెట్టుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇలా మనం చేసి ఇస్తే కనుక వాళ్ళు కూడా చాలా సరదా పడి మనీ సేవింగ్ చేసుకునే అలవాటు పడుతూ ఉంటారండి. ఇలా చిన్న కాయిన్స్ నుండి పెద్ద కాయిన్స్ వరకు ఈజీగా మనం ఇలా బాటిల్లో ఎన్ని కాయిన్స్ అయినా వేసుకోవచ్చండి. ఇలా మనం పెట్టేసి ఎదురుగా పెట్టేసుకుంటే కనుక మనం వెతికే పని లేకుండా యూజ్ చేసుకోవాలి అన్నప్పుడు మనకు పలానా దగ్గర ఉంది అని తెలుస్తుంది. కాయిన్స్ అనేవి పడేసే వాటితో మళ్ళీ రీయూజ్ చేసుకొని మనీని టైం అయితే తగ్గించుకోవచ్చు. సో ఇటువంటి బాటిల్స్ ఉంటే పడేయకండి, ఇలా ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి డైలీ కూడాను ఫేర్ అండ్ లవ్లీని యూజ్ చేస్తూ ఉంటాము. అదే మనం బయటికి వెళ్తే కనుక మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు మేకప్ పౌడర్ లాంటివి, లాక్మే ఇలా క్రీమ్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాము. అలా ఏవి వాడకుండా మనం డైలీ రెగ్యులర్గా యూజ్ చేసే వాటితోని మనం ఫేస్ని గ్లోగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక ప్లేట్లో కొంచెం ఫేర్ అండ్ లవ్లీని అయితే తీసేసుకోవాలి. తర్వాత మనం డైలీ యూజ్ చేసే ఫేస్ పౌడర్ని వేసేసుకొని చిటికెడు పసుపును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫేస్కి అప్లై చేసుకోవాలండి. మనకు ఫేస్ అనేది చక్కగా గ్లోగా వస్తుంది. మనకు గోల్డెన్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుందండి. ఎందుకంటే ఇందులో చిటికెడు పసుపు వేయడం వల్ల మనకు సాయంత్రం వరకు కూడా స్కిన్ అనేది గ్లోగా కనిపిస్తుంది. ఒక్కోసారి మనం మేకప్ పౌడర్ లాంటివి లేకపోతే లాక్మే వేరే వంటివి క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది కదండి. సో అలా ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఫేస్ని చక్కగా గ్లోగా చేసుకోవచ్చండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేసి చూడండి. వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి, మనకు హ్యాండ్ అనేది ఎంత చక్కగా గ్లోగా గోల్డెన్ ఫేషియల్లా కనిపిస్తుందో. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి ఒక్కోసారి ఏంటంటే మనకు కానీ లేకపోతే పిల్లలకు కానీ జలుబు బాగా చేసి ఊపిరి ఆడకుండా ఉంటుంది కదండి. అలాగే దగ్గు కూడా విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది, ముక్కు పట్టేస్తూ ఉంటుంది, అసలు ఊపిరి ఆడకుండా ఉంటుంది కదండి.
అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక కర్చీఫ్ని తీసేసుకొని అందరి ఇంట్లోనే వాము ఉంటుంది కాబట్టి ఇలా వాముని ఒక స్పూన్ వరకు తీసుకొని చేత్తో ఇలా కొంచెం రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వల్ల మనకు ఘాటైన వాసన అనేది వస్తుంది. 2 లవంగాలు, ఒక 5 మిరియాలు వేసేసుకొని కర్చీఫ్ని ఇలా దగ్గర చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక రబ్బర్ని అయితే ఎక్కించుకోవాలి. మనం దీన్ని అప్పుడప్పుడు స్మెల్ చూస్తూ ఉండాలండి. దీనివలన మనకు ఎటువంటి మెడిసిన్ యూజ్ చేయకుండా ఈ ఘాటైన వాసనకు జలుబు అనేది తగ్గుతుందండి. అలాగే మనకు ముక్కు బిగుసుకుపోయి ఊపిరి ఆడకుండా ఉంటుంది కదండి. ఇలా ఈ వాసనను పీల్చడం వలన ఊపిరి బాగా ఆడుతుంది. అలాగే మనము పడుకునేటప్పుడు దిండు కిందన కానీ లేకపోతే పక్కన కానీ పెట్టుకుంటే కనుక మనకు ఆ ఘాటైన వాసనకు మనకు ఊపిరి అనేది చాలా బాగా ఆడుతుంది. అలాగే లోపల లంగ్స్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. జలుబు చేసి ఊపిరి ఆడకుండా ఉంటే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. డైలీ కానివ్వండి లేకపోతే ఎప్పుడైనా ఫంక్షన్స్ కానివ్వండి, మనము నెయిల్స్కి అయితే నెయిల్ పెయింట్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత క్యాప్ క్లోజ్ చేస్తూ ఉంటాము. మనం ఎంత తీసినా కూడా ఒక్కోసారి గట్టిగా అతుక్కపోయి రాదు కదండి. అలాంటప్పుడు మనము తీసిన వెంటనే క్యాప్ ఓపెన్ కావాలి అంటే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. అందరి ఇంట్లోనే వ్యాజ్లైన్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం వ్యాజ్లైన్ అయితే తీసేసుకొని నెయిల్ పాలిష్ బాటిల్ దగ్గరనైతే ఇలా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని క్యాప్ పెట్టేస్తే కనుక మనకు టైట్గా అనేది అవుతుందండి. మనకు టైట్గా ఉన్నా కూడా మనకు తీసిన వెంటనే ఆ క్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి ప్రతి ఒక్క ఆడవాళ్ళ శ్రమని ఈ చిట్కా అనేది తగ్గిస్తుందండి. మనం ఇడ్లీ పెడుతూ ఉంటాం కదండి. మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఇడ్లీ పాత్రలు కడగాలంటే చాలా చిరాకు అనేది వచ్చేస్తూ ఉంటుంది. పూర్తిగా ఎండిపోయి రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. సో ఎటువంటి ఇడ్లీ పాత్ర కానీ ఇడ్లీ కుక్కర్ కానీ యూజ్ చేయకుండా రుద్ది రుద్ది కడిగే పని లేకుండా ఏ విధంగా అందరికీ సరిపడేటట్టు ఇడ్లీలు చేసుకుందామో చూద్దామా. ఇడ్లీ పాత్రలు లేకుండా ఇడ్లీలను ఇలా మనం ఇంట్లోనే చిన్న చిన్న గ్లాసులు కానీ చిన్న చిన్న గిన్నెలు అయితే ఉంటాయి కదండి. ఎక్కువగా ఇడ్లీ పాత్రల మీద కన్నా ఎక్కువ ఇడ్లీలు అయితే వస్తాయండి. అంటే ఒకరు 5 ఇడ్లీలు తినే దగ్గర మనకు 2 ఇడ్లీలు తింటే సరిపోతుందండి. అలాగే ఎక్కువ మందికి కూడా ఒకేసారి పెట్టేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. నా దగ్గర ఇలా చిన్న చిన్న గ్లాసులు అలాగే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్తో ఇలా గ్లాస్కి గిన్నెకైతే అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఇడ్లీ పిండిని ఇలా గ్లాస్లోనైతే వేసేసుకోవాలి. ఇలా మనం పైన కొంచెం గ్యాప్ ఉంచేసుకొని వేసుకుంటే కనుక మనకి ఇడ్లీలు అనేవి పొంగుతాయి కదండి. ఇలా మనం కొంచెం వేసిన తర్వాత ఇలా కొంచెము కిందికి ట్యాప్ ట్యాప్ చేస్తే కనుక మనకు లోపల ఎయిర్ బబుల్స్ లాంటివి ఉండవండి. మనకు చక్కగా ఇడ్లీలు అనేవి పొంగుతూ వస్తాయండి. దీనికోసం మనము ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఇడ్లీ పాత్రలు తీసి కడిగే అవసరం కూడా ఉండదండి. ఇలా మీకు నచ్చిన గ్లాస్లో కానీ గిన్నెలో ప్లేట్లోనైతే పెట్టేసుకోవచ్చు. ఇడ్లీ కుక్కర్ లేకున్నా కూడా మనము ఇడ్లీలు ఎలా చేద్దామో చూద్దామండి. ఇలా ఒక అల్యూమినియం పెద్ద గిన్నెనైతే తీసేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసేసుకొని అడుగున ఇలా స్టాండ్ అయితే ఉంటుంది కదండి, ఇలా స్టాండ్ అయితే రివర్స్లో ఉంచేసుకొని అలాగే మనకు కిందన అడుగు భాగం గిన్నె నల్లగా కాకుండా ఉండాలంటే ఇలా ఒక సగం నిమ్మకాయ తొక్కనైతే ఉంచేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఇటువంటి ఇడ్లీలను అయితే పెట్టేసుకొని పైనుండి ఒక మూతను ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు అయితే ఉంచుకుంటే కనుక మనకు ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, ఇడ్లీలు తీసిన తర్వాత మనం ఇక్కడ నిమ్మ చెక్క వేయటం వల్ల మనకు గిన్నె అనేది అడుగు భాగం నల్లగా కాలేదు. తర్వాత షార్ప్గా ఉన్న నైఫ్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ ఇలా జస్ట్ అంటే కనుక మనకు ఇడ్లీలు అనేవి చాలా సింపుల్గా వచ్చేస్తాయండి. ఎక్కువ మంది ఉన్నప్పుడు మాటి మాటికి ఇడ్లీలు పెట్టుకోవాలి అన్నప్పుడు ఒకేసారి గ్లాస్లో కానీ గిన్నెలో కానీ పెట్టి చూడండి, మనకు ఇడ్లీలు అనేవి ఒకేసారి రెడీ అయిపోతాయి. అలాగే మనకు గ్యాస్ అనేది సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుందండి. ముఖ్యంగా మనకు ఇడ్లీ పాత్రలు అనేవి రుద్ది రుద్ది తోమే అవసరం ఉండదండి. సింపుల్గా పర్ఫెక్ట్ ఇడ్లీని అయితే రెడీ చేసేసుకోవచ్చు. మనము గ్లాస్లో బౌల్లో ఇడ్లీలు పెట్టి మనము పిల్లలకి ఇస్తే కనుక చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంతో తినేస్తారండి. నేనైతే ఎప్పుడు కూడా మా పాపకైతే ఇలానే చేస్తూ ఉంటాను. మా పాపనైతే ఇటువంటి గ్లాస్ షేప్లో అలాగే బౌల్ షేప్లో ఇడ్లీలు కావాలని మారం చేస్తూ ఉంటుంది. చూసారు కదండి, ఎంత సాఫ్ట్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయో. మనం పిల్లలకి ఇచ్చినా కూడా పిల్లలు కూడా ఇష్టంతో తినేస్తారండి. ముఖ్యంగా ఏంటంటే మనం ఇడ్లీ పాత్రలను రుద్ది రుద్ది కడిగే పని అనేది తగ్గుతుందండి. మనకు టైం అనేది సేవ్ అవుతుంది. తక్కువ టైంలో మనం ఎక్కువ ఇడ్లీలని రెడీ చేసేసుకోవచ్చు. వీడియోలో క్లియర్గా చూసారు కదండి, మనకి ఎంత సాఫ్ట్ ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయో. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఎప్పుడైతే టైంకి ఇడ్లీ పాత్ర లేకుంటే కనుక ఇడ్లీ కుక్కర్ లేకున్నా కూడా ఈజీగా మనం సాఫ్ట్ ఇడ్లీలను అయితే రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching. Bye bye, take.